Hi everyone, Katravulapalli గ్రామం వద్ద రాంబాబు డైరీ ఫామ్లో గేదెల అమ్మకానికి ఉన్నాయి. ఫుల్గా ఉన్నాయి గేదెలు. కొత్త లోడ్ వచ్చిందనేసి చెప్తున్నారు. మొత్తం ఎన్ని గేదెలు ఉన్నాయి, పాడి గేదెలు ఎన్ని ఉన్నాయి, నిండు సుడి గేదెలు ఎన్ని ఉన్నాయి, గేదెల ధరలు ఎట్లున్నాయి, మొత్తం అడుగుదాం ఒకసారి వివరాలు. ఒకసారి డీటెయిల్ చెప్పండి.
హాయ్ అండి, నమస్తే. నా పేరు వచ్చి రాజా. మన డైరీ ఫామ్ పేరు వచ్చి నాన్నగారి పేరు మీద ఉంటుంది కాబట్టి రాంబాబు డైరీ ఫామ్. అలాగే మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం అండి మాది. ఒకవేళ అడ్రస్లో ఏమైనా కన్ఫ్యూజ్ వచ్చినా టైటిల్లో మన నెంబర్ ఉంటుంది కాబట్టి కాల్ చేసి రాజమండ్రి వచ్చి కాల్ చేసినా సరే మన వెహికల్స్ ఎప్పుడు ఉంటాయి అక్కడ, మిమ్మల్ని వచ్చి రిసీవ్ చేసుకుంటారు. అలాగే నిన్న నైట్ దిగిందండి లోడు. ప్రత్యేకంగా ఈ వారంలో ఒక 50 ఆటలు సేల్స్ చేసాం మనం. ఇప్పుడు మళ్ళీ ఒక 50 ఆటలు తెప్పించాను చూడండి. అన్నీ హై క్వాలిటీ తెప్పించాను. 6 పళ్ళ మీద ఉన్నాయి చూడండి. పడ్లు ఎంత ఎంత ఉన్నాయో, హైట్లు కానీ బార్లు కానీ వెనకాల నుంచి వీ షేప్లు కానీ ఎలాగా ఉంటున్నాయి చూడండి. చిన్న రూపేరింగ్
నిండు సుడిదా బ్రదర్?
నిండు చూడండి, ఒక వారం ఉంటుంది. దీని మదర్ మిల్కే చాలా హైలైట్ మిల్క్ అండి ఇది. ఇది కూడా అలా ఇచ్చింది, 7 ఇచ్చింది తొలిచూరు మీద. ఇప్పుడు సెకండ్ అండి ఇది.
ఓకే.
చూడండి హై క్వాలిటీ ఎంత ఎత్తుందో చూడండి. అది మన షోల్డర్ దాటిపోద్ది. పళ్ళు 6 పళ్ళు వేసిందండి. ఇది కూడా అంతే 6 పళ్ళ మీద ఉంది.
ఎంత పడుతుంది బ్రదర్ ఇది రేటు?
అది రేటు మన దళాలు గట్రా ఎవరు లేకుంటే డైరెక్ట్గా వస్తే 1.35, 1.40 ఆ రేంజ్లో ఇస్తామండి,
ఓకే. నెక్స్ట్ ఇది.
మాట్లాడుకోవచ్చు. అలాగే ఇది కూడా చూడండి పడ్డా, ఇది రెండో అయితే వెనకాల ములుగు స్టైల్ ఇది చూడండి ఎంత బాగుందో, ఎంత క్వాలిటీగా ఉందో. ఇది 10 రోజులు పడుతుంది డెలివరీ అవనాకే. చూడండి ఎంత హైటు బారు ములుగు స్టైల్ గట్రా చూడండి ఎంత స్టైల్ దింది.
ఎన్ని వచ్చు బ్రదర్ పాలు ఇది అందాజ?
మిల్క్ అండి తొలిచూరు మీద ఒక 6.5 7 దాకా ఇచ్చిందంటండి. ఇప్పుడు సెకండ్ యాక్టివేషన్
ఎన్ని రోజులు ఉంది టైం దీనికి?
10 రోజులు ఉంది సార్ దీనికి టైం.
10 రోజులు ఉంది.
ఇదైతే 1 వీక్ ఉందండి, 1 వీక్ మధ్యలోనే.
1 వీక్ ఉంది.
మంచి హైట్లు బార్లునండి. అట్లా రూమ్ స్టైల్ కూడా చాలా బాగుంటాయి.
ఇది ఎంత పడుతుంది రేటు?
సేమ్ రేట్ అండి, రెండు కూడా సేమ్ రేట్ అండి. ఇక ఇది కూడా చూడండి చాలా మంచిది, సెకండ్ యాక్టివేషన్ అండి ఇది. చూడండి చిన్ని రూపేరింగ్లే ఇవి. చూడండి ఒక 6, 6.5 అవుద్ది పూటకి.
ఈనిందా బ్రదర్?
ఏం లేదండి, ఒక వారం పడుతుందండి డెలివరీ అవునా పడుతుందండి.
దీని కూడా ఒక వారం పడుతుంది.
స్కిన్ క్వాలిటీ మన వెనకాల వీ షేప్లో అటర్లో బాగుంటాయండి, బాగా వస్తాయి క్వాలిటీ.
ఓకే.
ఇదిగోండి ఇది మూడో ఈత జాఫర్బాడీలో క్రాసింగ్ అండి ఇది. ఇది చూడండి కింద అట్టరు 8 8 అవుద్దండి. మూడో ఈత ఇది జాఫర్బాదీలో కొద్ది క్రాసింగ్ అండి.
ఓకే.
పొద్దున్న 8 సాయంత్రం 8 అవుద్ది. అంత క్వాలిటీ గేదనమాట.
ఎంత పడుతుంది బ్రదర్ ఇది రేటు?
ఇది వచ్చండి 1.25 పడుతుంది పడుతుంది.
1,25,000 పడుతుంది. ఎన్ని ఉంది టైం?
దీనికి ఇంకా 4 రోజులు 5 రోజులు టైం ఉందండి.
5 రోజులు టైం ఉంది.
నమ్మకంగా 14 లీటర్ గ్యారంటీకి ఇచ్చిచ్చండి ఎవరికైనా సరే.
ఓకే.
ఇది కూడా చూడండి సెకండ్ ఇది కూడా ఒక 14 లీటర్లు అవుద్ది. 16 చెప్తారు కానీ 14 గ్యారంటీగా అవుద్ది.
ఓకే.
చూడండి ములుగు స్టైల్ కానీ ఎంత బాగుందో.
మీరు చెప్పిన దానికంటే 1 లీటర్ 2 లీటర్ తక్కువ పెట్టుకో, 1 లీటర్ తక్కువ పెట్టుకోవడం బెటరా?
తక్కువ పెట్టి చూసుకోవడం మంచిదండి.
మన దగ్గర ఆల్రెడీ చూడి ఇప్పుడు ఇంచుమించులో 28 ఉన్నాయండి. పాడి అయితే 20 ఉన్నాయి. నెంబర్ 1 సరుకు ఉంది పాడి. మొత్తం అన్ని డెలివరీ అయిపోయి పెయ్యి దోళ్ళతో ఉన్నాయి చక్కగా. ఇక ఇది కూడా చూడండి, మంచి పడ్డ రెండోది చూడండి, గడ్డి కూడా ఎలా తినేస్తుంది అది. మంచి ఇంకో 10 రోజులు ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఏదైనా సరే ఒక వారం 10 రోజులు ఉన్నా పర్లేదు సార్. ఇప్పుడు అన్ని కూడా పెరిగి రోజులు. ఇప్పుడు వెళ్ళే కొలది కూడా రేట్లు పెరిగి రోజులు. ఒక వారం రోజులు 10 రోజులు ఉండి వాళ్ళ డైరీలో ఈయన సరే ఏం ప్రాబ్లం ఉండదు.
ఓకే.
మనం ఇస్తాం కదా అన్నిటికి గ్యారంటీ, మైక్ ఇస్తాం, రొమ్ముకి గ్యారంటీ ఇస్తాం.
ఓకే.
ఒకవేళ 20 రోజుల లోపల పాలు తగ్గు, మనం అన్న పాలు లీటర్ అర లీటర్ తేడా వస్తే పర్లేదు, కానీ బాగా ఓవర్గా తేడా వస్తే మంద గేది మళ్ళీ రిటర్న్ చేసుకుంటాం. అన్ని గ్యారంటీలు ఉన్నాయి కదా.
ఇప్పుడు ఎంత, ఇది ఎంత పడుతుంది?
ఇది 1.25 పడుతుంది సార్.
టైం ఎన్ని రోజులు ఉంది దీనికి?
దీనికి 1 వీక్ ఉందండి.
1 వీక్ ఉంది. ఇప్పుడు పాడి గేదెలు ఎన్ని ఉన్నాయి? మొత్తం నిండు సూడి గేదెలు ఎన్ని ఉన్నాయి?
పాడి గేదెలు 22 ఉన్నాయి సార్.
పాడి గేదెలు.
అన్నీ కూడా పచ్చంగా 15 గేదెలు పెయ్యదోళ్ళతో ఉన్నాయి చక్కగా.
ఆహా.
నిన్న మొన్న డెలివరీ అయినాయి మొత్తం అన్నీ కూడా.
మొత్తం ఎన్ని ఉన్నాయి డైరీలు ఇప్పుడు? మొత్తం గేదెలు ఎన్ని ఉన్నాయి?
డైరీలో 50 ఉన్నాయి సార్.
50 గేదెలు ఉన్నాయి.
50 గేదెలు ఫుల్ స్టాక్ అండి. ఇంకా ఒకటి కూడా బోనీ చేయలేదు మనం. ఇది ఒకటి అండి. ఇది ఒక వారం ఉంటుంది డెలివరీ అవడానికి.
ఓకే.
మంచి క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీ అండి.
చూసుకోవచ్చు. ఇది ఎన్ని అవుతుంటుంది బ్రదర్? ఇది సెకండ్.
సెకండ్ అండి. రెండు అయితే అండి.
చూసుకోవచ్చు అన్ని గేదెలు.
ఇదిగోండి, ఇది తెల్లగడ్డలు డెలివరీ అయింది. దూడ పెయ్యి దూడ చూడండి, ఇది చాలా బాగుంటుంది.
దాని దూడనండి అది?
పెయ్యి దూడ అండి.
ఓకే. ఎన్ని వచ్చింది పాలన్న?
ఇప్పుడే తీసామండి. ఓ 4, 4.5 ఉంటాయి మురబాలు. మిల్క్ అయితే ఇప్పుడు 12 లీటర్లు చెప్తాం, 10 లీటర్లు కట్టి ఉంటుందండి. ఇదిగోండి, ఇది కూడా కొంచెం జాఫర్ బాడీలో క్రాసింగ్ చూడండి, 14 లీటర్లు అవుద్ది.
ఓకే.
మంచి క్వాలిటీ అండి. కింద అట్ట కూడా చాలా బాగా వచ్చేది. ఒక వారం ఉంటుంది డెలివరీ అవడానికి.
ఎంత రేట్ ఎంత?
ఇదండి మామూలుగా ఫిక్స్డ్ రేట్ అయితే 1.15 పడుతుంది పడుతుంది.
1.15 పడుతుంది.
మంచి క్వాలిటీ. మనం కంపల్సరీ 13 లీటర్లు గ్యారంటీ ఇవ్వచ్చు రోజు మీద.
ఓకే. అంటే సైజులు ఉంటేనే పాలు ఇస్తాయి బ్రదర్, సైజులు లేకుండా కొన్ని
బ్యాక్ క్వాలిటీని బట్టి ఉంటుంది సార్, సైజు ఏమి ఉండదు. ఇదిగోండి పడ్డ ఉంది ఇది.
క్వాలిటీ తీసుకోవడం వల్ల రైతులకు ప్లస్ పాయింట్ ఏంటి?
ప్లస్ పాయింట్ రిసీవ్ వాల్యూ ఉంటుంది కదండి, రేపు పొద్దున్న రిసీవ్ వాల్యూ ఉంటుంది కదా. ఇక పట్ట చూడండి బొమ్మలాంటిది. 1.10 1.15 అయితే ఎవరికైనా ఇచ్చేస్తాం గేదె. చూడండి ఎంత క్వాలిటీగా ఉందో.
ఈనిందా బ్రో?
ఏం లేదండి, ఇంకా ఒక వారం పడుతుంది.
ఒక వారం పడుతుంది.
గేదె ఇప్పమ్మ ఒకసారి చక్కని పెయ్యి అనమాట. 6 పళ్ళు వేసింది. ఎవరికైనా సరే మనం గ్యారంటీగా ఇస్తే 12 లీటర్లు అవుద్ది. చీప్గా పిండితే 6 పళ్ళ మీద దాన్ని తిండేది చూడండి. ఇంకా ఒక వారం ఇంకా టైం ఉంది. దీన్ని ఇప్పమ్మ ఒక వారం టైం ఉంది. ఎంత చక్కని అట్టరో, దానికి స్టైలు అన్ని చూడండి, చిన్ని బుర్ర.
అప్పుడు దీని గురించి చెప్పండి బ్రదర్.
ఇది డెలివరీ అయింది జుండు పోలండి ఇది.
దందుడైతే
ఇదే సార్. ఇది ఇప్పుడు ప్రస్తుతానికి అయితే నిన్న అయినింది ఇది.
ఒక 7-7 లీటర్లు గ్యారంటీ ఇవ్వచ్చండి.
7 లీటర్లు
గ్యారంటీ ఇవ్వచ్చు, 7-7 లీటర్లు.
చూసుకోవచ్చు. అడ్డర్ క్వాలిటీ కూడా 7-7 లీటర్స్. ఎన్ని అయితే ఉంటుంది ఇది?
సెకండ్ అండి.
సెకండ్.
చాలా బాగుంటుందండి.
ఎంత పడుతుంది ఇది రేటు?
ఇదండి 1.10 పడుతుంది.
1.25 1,25,000 పడుతుంది అనేసి చెప్తున్నారు.
ఇదిగోండి, ఇది కూడా చూడండి, థర్డ్ యాక్టివేషనే. ఒక 8-8 అవుద్ది గేది. మంచి క్వాలిటీ అండి. ఇంకా ఒక వారం ఉంది డెలివరీ అవడానికి. చాలా మంచి క్వాలిటీ అనమాట. ఒక గేదె మా దగ్గర ఉంది ఇది. చాలా బాగా వచ్చేద్దండి. అట్టర్ కూడా గొప్ప అట్టర్ వచ్చేది గేదె.
అన్నీ కూడా 2 అయితే 3 అయితేలే ఉన్నాయి.
2-3 ఉంటుందండి మన దగ్గర.
దీని గురించి చెప్పండి.
ఇది ఇంకా 15 రోజులు ఉంది టైము. సెకండ్ యాక్టివేషనే.
ఓకే.
ఒక 7-7 14 లీటర్లు గ్యారంటీ అన్నారు వాళ్ళు. ఒక 6-6 పక్కగా అవుద్దండి. ప్రస్తుతానికి ఇప్పుడు అట్టర్ కనబడదు. మంచి హైటు బారును, రేటు కూడా మంచి రేట్ అండి. 1.15 పడుద్ది.
ఓకే.
6 పళ్ళమే ఉంది.
మీరు ఎండుగడ్డి కూడా పెడతారా?
ఎండుగడ్డ ఉంటుందండి. ఇప్పుడు ఎండుగడ్డ వేస్తాం సాయంత్రం. చూడండి, ఆ పడ్డలు తీసుకురామ్మా, మంచి క్వాలిటీ పడ్డండి. చూడండి, అట్టర్ గిట్టర్ అది మోడలు రైతు వారికే కాదు డైరీకే కాదు, మంచి రెండు ఏపులు అన్నమాట. అది ఆల్రౌండర్, మంచి క్వాలిటీ. అలా తిప్పమ్మా, అలా ఎదరలేదు. చూడండి ఎంత బాగుందో దాని స్టైల్ కానీ మోడల్ కానీ.
చూడవచ్చు, సైజ్ కూడా తీసుకోవచ్చు.
డైరీ తీసుకొచ్చాము,
బార్గెనింగ్ అంటే ఇప్పుడు మీరు చెప్పిన రేటుకి ఎంత బార్గెనింగ్ ఉంటుంది బ్రదర్ ఇక్కడికి వస్తే?
మాట్లాడుకోవచ్చండి. ఇప్పుడు మన దగ్గర డైరెక్ట్గా వస్తే పెద్ద ఊరికే చెప్పమండి తేడాగా, ఒక 5,000 6,000 తేడాలో చెప్తాం. అదే ఏదైనా దళారు వస్తే ఒక 50-60 వేలు తేడా చెప్తాం, కానీ 4,000 5,000 తేడా కన్నా ఎక్కువ చెప్తాం డైరెక్ట్గా రైతు వస్తే మన దగ్గరికి వస్తే. నెక్స్ట్ రిసీవ్ చేసుకోవడం కానీ మనకు రూమ్ కానీ అన్నీ వాళ్ళకి ఫ్రీయే. ఉన్న ఫుడ్ కానీ. మొన్న అయితే ఒక 2 days ఉన్నాడు మన దగ్గర ఒక కస్టమర్, మీకు పెట్టాను కదా వీడియో.
అవును.
2 రోజులు మంచి మా ఇంటికాడ కూడా లేదు బాబు, అంత అలాగ ఉన్నాం బాబు ఇక్కడ అన్నాడు. వాళ్ళ ఇంటికాడ కూడా లేదంత సేఫ్టీ.
ఓకే.
శుభ్రంగా తిన్నాడు, రూమ్లో పడుకున్నాడు. మళ్ళీ వచ్చి తినేవాడు. డైరీ కాడ మనకన్నా ముందు డైరీ కాడికి వచ్చి కూర్చొని ఏదైనా కొద్దిగా ఏదైనా అతనికి ఏదైనా గేదె నచ్చిన గేదె ఉందనుకో దానికి కొద్దిగా గడ్డి బర్రెలు అయ్యేసి అలా ఉన్నాయి ఏంటని చూసుకునేవాడు. అతను తీసుకున్న 2 గేదెలు ఆ 2 రోజులు అతనే మేపుకున్నాడు కొనుక్కోకంటేనే. ఏ దానా అయ్యి మన దగ్గర ఏ ఉంటాయి ఏం పెడతా ఉంటాయని అడిగాడు, అయ్యే పెట్టేసేవాడు. మేము వచ్చాడు, మేము ఇంకా డైరీలో రాకుండానే మనవాడు మూవ్ అయిపోయేవాడు. తెల్లారుజామున 3 గంటలకు వస్తాం మేము, మనవాడు పావుగంట ముందు వచ్చి కూర్చునేవాడు. ఇందులో కూర్చొని ఆ 2 గంటలకి దాన పెడితే తిన్నాయా లేదని చూసుకునేవాడు. మళ్ళీ గడ్డేసి టైంకి ఒక అరగంట ముందు వచ్చి గడ్డేసేవాడు, ఆ 2 గంటలకి వేసుకునేవాడు. అని తీసుకునే ఉద్దేశం ఏమో మనకు తెలియదు కదా.
అవును.
తర్వాత లాస్ట్ తీసుకున్నాడు, మూడో రోజు తీసుకున్నాడు గేదెని. మూడో రోజు తీసుకెళ్ళి ఎక్కించుకెళ్ళి మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేశాడు, చాలా బాగుందన్న. అక్కడ నలుగురు ఐదుగురికి మనోడు వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ ఉంటుంది కదా, వాళ్ళు ఎప్పుడు మనోడు వెళ్తే రాజమండ్రి మనోడి దగ్గరికి వెళ్ళాలబ్బా. మొత్తం ముందోసారి రాజమండ్రి వచ్చి దెబ్బతిన్నాడు మనోడు. ఇక్కడ అదే పేర్లు చెప్పకూడదు కానీ కొన్ని డైరీలు తీసుకుని దెబ్బతిన్నాడు. దెబ్బతింటే మనం హామీ మీద ఇచ్చాం మనోడికి. అక్కడికి వెళ్ళాక కొద్ది అమౌంట్ కూడా ఒక వారం ముందు దాన్ని చూసేస్తానని వేసాడు మనం అన్న ప్రకారంగా వేసాడు.
ఓకే. ఇక్కడ నిండు సూడి గేదెలు కూడా, సారీ పాడి గేదెలు కూడా ఉన్నాయి చూసుకోవచ్చు. గేదెలు అన్ని పాడివి, ఇవన్నీ ఈనేసినటివి.
పాడి గేదెలు పచ్చంగా 20 ఉన్నాయి.
అన్ని దాంట్లో కాప్స్ కూడా ఉన్నాయి ఫ్రంట్లో చూసుకోవచ్చు. ఇవన్నీ దూడలు ఇవన్నీ పాకలు ఉన్నాయి. సో పాడి గేదెలకు మీరు పాలు చూసుకుని బ్రదర్, ఎన్ని పూట్ల పాలు చూసుకోవచ్చు బ్రదర్ పాడి గేదెలకు?
కొన్ని నీళ్ళు పట్టుకోండి, వాళ్ళ ఇష్టం సార్. పాడిగేదికి ఏదైనా 2 పూటలు చూస్తే చాలు, లేదు ఇంకో 2 పూటలు చూస్తానంటే వాళ్ళ ఇష్టం. ఇంకా మనం వాళ్ళని బలవంతకారం పెట్టి నువ్వు 2 పూటలు చూసావు కదా ఇంకా చూపించం మేము అన్నది ఏముండదు. మన పని మనదే, మనం చేసుకుపోతామే. అయితే గేదె నచ్చింది అనుకోండి వాళ్ళకి, పూట పాలు చూసిన తర్వాత ఓ 10,000 ఎంత మనకి అడ్వాన్స్ ఇచ్చి వాళ్ళు 2 రోజులు చూసుకున్నా మనకి ఇబ్బంది ఏముండదు. అంటే మనకు నెక్స్ట్ డైరీ అమ్మి వాళ్ళ దగ్గరికి ఎవరెవరు వస్తూనే ఉంటారు కదా, ఆ అడ్వాన్స్ అన్నది ఉందనుకో మనకు నమ్మకం ఉంటుంది. మన దాంట్లో తేడా ఉందనుకో వాళ్ళు వదిలేసిన బాధ ఉండదు.
ఓకే.
మన దాంట్లో తేడా లేనప్పుడు వాళ్ళు వద్దంటే మనకి ఇబ్బందే కదా, మళ్ళీ మన వ్యాపారం పోద్ది కదా.
అవును.
అదే.
సో చూసుకోవచ్చు, ఇక్కడ రాంబాబు డైరీ ఫామ్ katravulapally దగ్గర ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ గేదెలు వచ్చి చూసి చెక్ చేసుకునే రకాలు మీకు నచ్చిన తర్వాత తీసుకోవచ్చు అనేసి చెప్తున్నారు. వీళ్ళ దగ్గర 24/7 365 డేస్ పాడి గేదెలు ఉంటాయి, నిండు సూడి గేదెలు ఉంటాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. Thank you.